బాలు అయితే మౌనిక పెళ్ళి ఎలా అయినా ఆపాలని చెప్పని హడావిడిగా వస్తూ ఉంటాడు. కానీ నీలకంఠం సంజు వాళ్ళైతే ఈ పెళ్లి త్వరగా జరగాలని చెప్పని పంతులు గారితో మాట్లాడేసి అప్పుడు పెళ్ళి అయితే జరిపించేస్తారు. ఈ లోపల బాలు అక్కడికి వచ్చేసరికి మౌనిక మెడలో అయితే సంజయ్ తాళి కట్టేస్తాడు. అప్పుడు ఎంతసేపు నువ్వు నా చెల్లెలి మెడలో తాళి కట్టకూడదని చెప్పినా కానీ నా చెల్లెలి జీవితాన్ని నాశనం చూ చూస్తున్నావని చెప్పని అని అప్పుడు కాలర్ పట్టుకుంటా షర్ట్ పట్టుకుంటాడు. అప్పుడు సరళ సుశీలమ్మ అయితే ఏంది మీ చెల్లెలి మెడలో తాళి కట్టేశాడు కదరా, ఇంకా ఎందుకురా నువ్వు ఆ అబ్బాయి మీద ఇంత గొడవ చేస్తున్నావు అంటే కట్టిన తాళిని కూడా నేను 10 నిమిషాలు తెంచేయగలుగుతానని చెప్పని మౌనిక మెడలో నుంచి తాళి అయితే తెంపడానికి ప్రయత్నిస్తాడు. కానీ మౌనిక అయితే వద్దన్నయ్య అని చెప్పని తను ఎంత ఏడుస్తున్నా తనైతే వినిపించుకోకుండా ఇలాంటి నీచుడు నీకు వద్దమ్మా నీకు అని చెప్పని అన్న తను వినిపించుకోకుండా బాలుని చెంపకి మీద కొడుతుంది. అప్పుడు అక్కడున్న వాళ్ళందరూ చూసి నువ్వు పెళ్ళి అయిన తర్వాతనే మారిపోతారు అంటే ఇదేనా అని చెప్పి నేను అనుకుంటూ అక్కడి నుంచి అయితే బాలుని అయితే పంపించేస్తారు. అప్పుడు ఇంకా అలా బాలుని కొట్టానని చెప్పనని మౌనిక అయితే చాలా బాధపడుతూ ఉంటుంది. కానీ సంజయ్ అయితే ఇదంతా జరగడానికి ఇప్పుడు నా ప్లాన్ కరెక్ట్గా వర్కౌట్ అవుతుందని చెప్పని సంజయ్ అయితే అనుకుంటూ ఉంటాడు. ఇదంతా అయితే సత్యం ప్రభావతి వాళ్ళందరూ చూస్తూనే అలాగే ఏంటి ఇలా జరుగుతుందని చెప్పి అనుకుంటూ ఉంటారు.